రామ్ చరణ్ గారి గురించి ఒక పెద్ద వార్త అయితే వైరల్ అవుతుంది. ఎక్కడైతే మనకి రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారో, అంటే andhrapradesh కానీ తెలంగాణ కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడాను మెగా ఫ్యాన్స్ ఉంటారు. ఎందుకంటే చిరంజీవి గారిని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా రామ్ చరణ్ గారిని కూడా ఇష్టపడతారు. మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈ వార్త గురించి చాలామంది తెలియదు, కానీ కొంతమంది అయితే కన్ఫ్యూజ్గా ఉన్నారన్నమాట ఈ వార్త గురించి. అంటే రామ్ చరణ్ గారి గురించి ఒక పెద్ద వార్త ఏంటంటే, కొంత జబ్బు అనే విషయం మీద ఒక చిన్న వార్త అయితే అది సర్క్యులేట్ అవుతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు ఏమనుకోవద్దు ఈ పదం అన్నందుకు. సో ఇది ఎందుకు అంటున్నాను అనే విషయాన్ని నేను పూర్తిగా చెప్తూ ఉంటాను. నాతో పూర్తిగా లాస్ట్ దాకా వీడియో దాకా మీరు ఎండ దాకా చూస్తే అసలు ఎందుకు ఈ మాట అన్నది మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు రామ్ చరణ్ గారు ఏం సినిమా తీసినా కానీ దానికి ఒక ప్రత్యేక గుర్తింపు వస్తేనే తీస్తాడు. ఆ సినిమాలో ఒక ప్రత్యేక గుర్తింపు కావాలి ఆయనకి, అంటే ఒక ప్రయోగం చేస్తాడనమాట. దాంట్లోని ఒక సంక్లిష్టమైన పాత్రలను బాగా ఎంచుకుంటాడు ఆయన. ఆయనకి అంత ఇష్టం అన్నమాట. అటువంటి పాత్రలు ఎంచుకొని మంచిగా ఆ రోల్ని దానికి న్యాయం చేద్దాం అనుకుంటాడు అనమాట. అటువంటి తరుణంలోని ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న సినిమా ఏంటి, Peddi cinema. Peddi cinema already glimpse వచ్చింది. పెద్ది సినిమా ఆల్రెడీ బాగా మంచి మంచి షూటింగ్ లొకేషన్స్ అన్నీ కూడా తీసి ఒక సాంగ్ కూడా వదిలేరు. దీని గురించి అయితే ఫ్యాన్స్లోని మంచి మంచి పాజిటివ్ స్పందన కూడా వచ్చింది. బాగా ఆడుతుంది సినిమా, పాన్ ఇండియా రేంజ్లో తీస్తున్నారు. త్రిబుల్ ఆర్ తర్వాత మళ్ళీ ఇదే పాన్ ఇండియా రేంజ్ సినిమా అని చెప్పేసి మంచి వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద ఫ్యాన్స్ కూడాను మంచి గూస్ బంప్స్తో అయితే ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు వస్తుంది మా రామ్ చరణ్ ఈ పెద్ది సినిమా అని చెప్పేసి. సో ఇదైతే మార్చి 27 తారీఖున దీన్ని రిలీజ్ చేయడానికి అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు మొత్తం నిర్మాతలు, డైరెక్టర్ అందరూ కూడా. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రామ్ చరణ్ గారికి ఈ సినిమాలోని ఒక జబ్బు ఉందని చెప్పేసి ఆ జబ్బు మీద అతనికి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ సినిమాలోని రామ్ చరణ్ గారికి ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో బుచ్చిరాజు, ఈ బుచ్చిబాబు రామ్ చరణ్కి ఒక జబ్బు ఉన్న క్యారెక్టర్ని అంటగట్టడని చెప్పేసి ఒక పెద్ద వార్త అయితే క్రియేట్ అవుతుంది. సో నిజంగా ఏమనుకుంటారు ఈ ఆడియన్స్, నిజంగానే ఒక జబ్బు ఉన్న క్యారెక్టర్కి యాడ్ చేసేయడమో, జనాలు మళ్ళీ దాన్నే పేరు పెట్టి తర్వాత మళ్ళీ ఈ జబ్బున్న మనిషి ఆ జబ్బున్న మనిషి అని చెప్పేసి మళ్ళీ ఈ ట్రోల్ చేస్తారని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ భయపడుతున్నారు. యాక్చువల్ చెప్పాలంటే ఆ జబ్బు ఉన్న ఏ జబ్బు మీద పెట్టాడు, అసలు ఆ క్యారెక్టర్ ఏంటన్నది ఇంకా రివీల్ అవ్వాలా, బయటికి రాలా. ఇదంతా కూడా పుకార్లు అన్నమాట. దీని గురించి కన్క్లూజన్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం రంగస్థలం చూసాం. రంగస్థలంలో ఒక నత్తి చౌట, ఈ నత్తి చౌట అనేది ఏంటంటే ఒక సంక్లిష్టమైన పాత్ర. ఆ పాత్రలోని ఒక ప్రయోగం అన్నమాట. ఆయన ప్రయోగాన్ని ఎరగదీసేశాడు, సక్సెస్ అయింది, ఆయనకు మంచి గుర్తింపు వచ్చింది. సో ఈ విధంగానే బుచ్చిబాబు కూడాను ఈ సినిమాలోని ఒక మంచి పాత్ర అన్నమాట, గుర్తుండిపోయే పాత్ర దాంట్లోని పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయంలో ఉన్నారంట. అంతేగాని ఒక జబ్బు అనేది కాదు. సో దీని గురించి అయితే కన్క్లూజన్ అయ్యే అవసరం ఏమీ లేదు. సో అటువంటి తప్పుడు వార్తలు మీరు నమ్మొద్దు. అటువంటి వార్తలు చాలా వస్తూ ఉంటాయి. మార్చి 27 దాకా అయితే వెయిట్ చూడండి. మార్చి 27 వరకు వెయిట్ చేస్తే మనందరికీ తెలిసిపోతుంది. సో మీకేమనిపిస్తుంది, ఈ వార్త నిజమైందేనా లేక అబద్ధమైన దాని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమంది షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.